నావా న్యూస్కి స్వాగతం. శరభవరం గ్రామ పంచాయతీ నందు మన ఇల్లు మన గౌరవం గ్రామసభ. అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలం శరభవరం సచివాలయం పరిధిలో రైతు భరోసా కేంద్రం నందు tribal welfare executive engineering Srinivasulu, MPDO DN Ratnakumari, housing AE Ravikumar, TDP మండల అధ్యక్షులు ఎం బుజ్జిబాబు, మాగాపు బాబురావు ఆధ్వర్యంలో PMAY గ్రామీణ సభ నిర్వహించడం జరిగింది.
ఇంటి నిర్మాణదారులు నష్టపోకూడదు అనే ఉద్దేశంతో ఎన్డీఏ కూటమి సర్కార్ ప్రభుత్వం మన ఇల్లు మన గౌరవం పథకం ప్రారంభించడం జరిగినది. అనంతరం అధికారులు మాట్లాడుతూ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ప్రారంభమైన ఇల్లు నిర్మాణం పూర్తి అయ్యేలా మన ఇల్లు మన గౌరవం పేరిట కార్యక్రమం నిర్వహించి ప్రజలను చైతన్యపరచాలని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం లక్ష్యం నిర్దేశించుకుంది. మండలంలో ఒక్కొక్క అధికారికి 2 పంచాయతీలను కేటాయించింది. ఇందులో భాగంగానే శరభవరం పంచాయతీకి హౌసింగ్ స్పెషల్ ఆఫీసర్గా NREGS APO Lakshmi నరసింహారావుకు బాధ్యతలు అప్పగించడం జరిగింది. 2016-17 నుంచి అసంపూర్తిగా ఇళ్ల నిర్మాణం పూర్తి చేయని పేదవారందరూ మన ఇల్లు మన గౌరవం పథకం ద్వారా పేదవారందరూ లబ్ధి పొందవచ్చని, ఇండ్లు రూఫ్ లెవెల్లో ఉన్నవి అక్టోబర్ నెలాఖరులోపు పూర్తి చేయవలెనని, పునాది నుంచి లింటెల్ స్థాయిలో ఉన్న ఇళ్లను వచ్చే ఏడాది మార్చి నెలలో పూర్తి చేయవలెనని, అదేవిధంగా స్లాబ్ స్థాయి స్లాబ్ వేసిన ఇండ్లను ఏడాది డిసెంబర్ లోపు పూర్తి చేయవలెనని, ఏ మండలంలో ఎన్ని ఇళ్లు అసంపూర్తిగా ఉన్నాయనే సమాచారం నోడల్ అధికారి వద్ద జాబితా సిద్ధంగా ఉందని, గతంలో పని మొదలుపెట్టిన వాటికి త్వరలో గడువు ముగియనుందని, లబ్ధిదారులకు భవిష్యత్తులో ఈ నిధులు మళ్లీ రావు అని, అందువల్ల లబ్ధిదారులు నష్టపోకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, అంతేకాకుండా కొత్త పథకాలకు అర్హులు కారు అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముండ్రు మధుసూదన్ రావు, ఎస్సీ సెల్ అధ్యక్షులు గొల్లా చంటిబాబు, టీడీపీ మాజీ మండల ప్రసార కార్యదర్శి జొన్నల శ్రీనివాస్ కుమార్, మాజీ సర్పంచ్ తుర్రం పెంటన్న దొర, జొన్నల నాని, కొమరం శ్రీనివాస్, మడకం శ్రీనివాస్, కుంజం తాతాజీ, బీజేపీ మండల అధ్యక్షులు కారం రామనదొర, జనసేన నాయకులు Karam Durgarao, Puttapalli Mallesh, Pothula Vasu, housing AE V Raju, technical works inspector BV Raju, NDA కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తినడానికి తిండి, కట్టుకోవడానికి మరి మన పార్టీలో సౌకర్యం లేని ప్రాంతాల్లో కూడా రాట్ల మీద వేసుకుంటే
తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే సార్, 2016లో
చెప్పండి. ఏమి ఇస్తున్నారని చెప్పండి. మన ఏరియాలో ఏమి ఇస్తున్నారని
రావట్లేదు, లిస్ట్ ఓపెన్ అవ్వట్లేదు. ఒక ఇందుకూరు పరిధిలో కొన్ని 54 చేస్తారు, ఓకేనా? అప్పుడు దాని తర్వాత బిల్లు ఎంత వస్తుంది ఏంటన్నది గవర్నమెంట్ ఇవ్వాలి.
ఏంటి బేస్మెంట్ డబ్బులు ఇచ్చేస్తాం, 6,000 రూపాయలు ఇచ్చేసారు, ఉన్న డబ్బులు చేతులు ఎత్తేసారు. నలుగురు ఎండిఓలు వెళ్ళిపోయారు. అనంతబాబు గారు ఫోన్ చేసి చెప్తే ఎస్ఆర్ 18 మందికి ఇచ్చారు, ఉన్న పంచాయతీ ఉన్న గ్రామంలో డబ్బులు అవ్వలేదు. ఇవాళ బాత్రూమ్ డబ్బులు ఏమైపోయినా తెలియదు. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళండి అంటున్నారు. ఎంఆర్ఓ దగ్గరికి వస్తే ఎండిఓ సమాధానం చెప్పట్లే.
లెట్రిన్ కట్టుకున్న పేమెంట్ రాలేదా?
ప్రభుత్వం అయితే ప్రతిష్టాత్మకంగా తీసుకుని.
నిర్ణయించవలసిన కోరుతున్నాం. పెన్షన్
నేను నా తోటి సహోద్యోగులైనటువంటి ఈ ఉద్యోగస్తులు, మన హౌసింగ్ ఈఈ గారు, ఇంకా డిపార్ట్మెంట్ కరెంటుకి అయితేనేమి, ఇరిగేషన్కి అయితేనేమి, పంచాయతీరాజ్ రోడ్లకి అయితేనేమి, తినడానికి ఆహారం కావాలి, తర్వాత ఉండడానికి ఇల్లు కావాలి, నెక్స్ట్ కట్టుకోవడానికి బట్ట, తర్వాత ఆరోగ్య పరిస్థితి మనం గుర్తుపెట్టుకుంటే, మనం దాని గురించి ఆలోచిస్తే
గతంలో పెండింగ్ ఉన్న ఫైనాన్షియల్ ఇయర్ అది లిస్ట్ అది చదివి వాళ్ళతో.
సభకి నమస్కరిస్తూ ఇక్కడ పనిచేస్తున్నాను. ఎంచేత ఈ పాత్ర మనకు ఉన్నటువంటి 7 మండలాల్లోని అత్యధిక ఆ కొండ మొదలు ఏరియా నుంచి దేవీపట్నం మండలం వీళ్ళు చేస్తూ ఏజెన్సీకి వెళ్ళే ముందే.
గవర్నమెంట్ ఏ నిర్దేశించిన అమౌంట్ ఉంటుందో అది ఏ స్టేజ్కి ఎంత వస్తుంది అన్నది మాత్రం కంపల్సరీగా మీకు ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా ఇల్లు, ప్రతి ఒక్కరూ ఇల్లు కట్టుకోవాలి. ఇందులో శాంక్షన్ అయ్యి ఆల్రెడీ బిఎల్ స్టేజ్ అని ఒక స్టేజ్ ఉంటుంది. అది పడలేదు అనుకో, అది ఆన్లైన్లో ఒక ఆ టైంకి ఆఫ్ చేశారనుకో, అది పడలేదు అయినా సరే అది ఇస్తారు. అది మనకు పడలేదు కదండి అనుకున్నా సరే కొత్తగా అప్లికేషన్ పెట్టచ్చు. ఇంకా గవర్నమెంట్ నుంచి ఇప్పుడు ఏం చేయాలంటే
మన ఇల్లు మన గౌరవం అనే ప్రోగ్రామ్ని మన గవర్నమెంట్ 2021-22లో కూడా ఇవన్నీ కూడా ఈ మొత్తం కూడా వచ్చే మార్చి లోపు, మార్చి 25, 2025 లోపు మనం 2025 మార్చి 31 తర్వాత ఇల్లు కట్టుకోవచ్చు అనేది జనరల్గా అనుకుంటారు. అలా అమౌంట్ ల్యాప్స్ అయిపోతుంది, రాదు, ఇంకా గవర్నమెంట్ నుంచి ఫండ్స్ ఉండవు. అందువల్ల రూఫ్ లెవెల్లో ఉన్న ఇల్లు కంప్లీట్ స్లాబ్ అయిన ఇల్లు కూడా వచ్చే నెలే ఇంకొక నెల ఉంది, కంప్లీట్ చేసుకోవాలి. ఆడికి ఏంటంటే మనం స్లాబ్ అయిన వాటికి ప్లాస్టింగ్ చేసుకుని ఎదురుగా దానికి అమౌంట్స్ ఇన్ టైంలో యూజ్ చేసుకోకపోతే.